డైరెక్టర్ మాత్రం ఆయనకు దండం పెట్టాలి. ఇలాంటి వాని గురించి మాత్రం మన ఈ సినిమాకు 150 అంకుల్లా చెప్తాను ఒక మాట. ఈ సినిమా రాంబాయి నీ మీద నాకు మనసాయనే అని ఒక పాట. అందరికీ నమస్తే. నేను మొదటిసారిగా ఒక సినిమా రివ్యూ చెప్పబోతున్నా. ఇప్పటివరకు నేను సినిమా రివ్యూలు ఎప్పుడు చెప్పలే. మీరు అనుకోవచ్చు మరి సినిమా రివ్యూ చెప్తే స్టూడియోలో చెప్తారు కదా, నువ్వేంది అవుట్డోర్లో చెప్తున్నావు అని. నేను ఇందాక నేను సినిమా చూసి వచ్చిన, ఆగి డైరెక్ట్ వీడియో షూట్ చేస్తున్నా. నేను చెప్పే రివ్యూలో ఏమైనా తప్పొప్పులు ఉంటే నాకు క్షమించుర్రి. నా మాటలు కూడా పక్క తెలంగాణ యాసలనే మాట్లాడతా. సినిమా పేరు ఏంటంటే రాజు వెడ్స్ రాంబాయి. ఈ సినిమా ఎట్లుంది ఏంది అని చెప్పుకునే ముందు ఒక చిన్నగా సినిమా కథ గురించి చెప్పుకుందాం. ఒక ఊర్లో పల్లెటూరు, అది పక్క పల్లెటూరులో ఏమవుతుందంటే మనోడు బ్యాండు కొట్టుకునే మేళం బ్యాండు కొట్టుకునేటోడు అసొంటోడిని ఒక హీరోయిన్ ప్రేమిస్తుంది. ఆ హీరో అమ్మాయిని ప్రేమ గెలుచుకున్నాడా లేదా ఎట్లా అనేది సింపుల్ కథనే, కానీ చాలా బాగుంది. ఇక ముఖ్యంగా ఈ సినిమాలో చెప్పుకోవాల్సింది ఎవరి గురించి అంటే ఒక డాంబర్ అనే క్యారెక్టర్ ఉంటుంది. వాని గురించి మాత్రం మన ఈ సినిమాకు 150 కాదు కదా, 200 రూపాయలు పెట్టచ్చు ఆ ఒక్క క్యారెక్టర్ కోసం. డాంబర్ అని ఉంటాడు, వాడు పెద్ద అందగాడు కాదు ఆ సినిమాలో. ఆయి కానీ చూస్తే ఇక ఆ క్యారెక్టర్ నేను ఒకరి పేరు చెప్పగాని ఆడు మొత్తం చిచోరగాని బ్యాచ్ ఉంటుంది. అంటే అప్పుడు కార్బన్ మొబైల్స్, అప్పుడు మేము పుట్టినప్పుడు ఏ అయితే యూజ్ చేసినామో అవన్నీ ఈ సినిమాలో యూజ్ చేసిర్రు. మీకు కూడా ఇవి బాగా నచ్చుతాయి. మేము ఒకవేళ చెప్పాలంటే బిట్లు ఎక్కించుకోవాలంటే ఆ చిన్న మొబైల్స్లో ఎన్ని ఫోల్డర్లు ఓపెన్ చేసి ఎట్లా పెట్టుకుంటాం ఏందని ఆ సినిమాలో చూపెట్టిరబ్బా, చాలా బాగుంది. ఇక హీరో హీరోయిన్ల పర్ఫార్మెన్స్ చెప్పుకోవాలంటే హీరోయిన్ మాత్రం చాలా ముద్దుగా చాలా న్యాచురల్గా పల్లెటూరులో ఒక అమ్మాయి ఎటువంటి బట్టలు వేసుకుంటుంది, ఎట్లుంటుంది, వితౌట్ మేకప్ తోటి అనుకుంటా నటించింది. హీరో క్యారెక్టర్ పేరు, ఆయన పేరు అఖిల్లో సంథింగ్ ఏదో ఉంది. ఆయన కూడా చాలా బాగా చేసిండు, ఆయన కూడా యాక్టింగ్ కూడా బాగుంది. ఇక డైరెక్టర్ గురించి చెప్పుకోవాలి. అసలు ఈ డైరెక్టర్ 2 సంవత్సరాలు రాసుకున్నాడు ఈ కథని. ఇది రియల్ లైఫ్ స్టోరీ అని చెప్పేసి ఆయన కూడా చెప్పిండు. లాస్ట్లో సినిమా అయిపోయిన తర్వాత పేపర్ కటింగ్ కూడా చేసిండు, బాగుంది. డైరెక్టర్ మాత్రం ఆయనకు దండం పెట్టాలి, ఇలాంటి క్లైమాక్స్ని రియల్గా చూపెట్టిండు. కానీ కొన్ని సినిమాలలో ఏం చేస్తారంటే క్లైమాక్స్ను మారుస్తారు, కానీ ఉన్నది ఉన్నట్టు చూపెట్టిండు. మీరు కూడా సినిమాకు తప్పకుండా వెళ్ళండి, సినిమా చూడండి. మన ఇది తెలంగాణలో సినిమా రాబాయ్, మనం మాత్రం సపోర్ట్ చేయాలి ఈ రాజు వెడ్స్ రాంబాయి సినిమాని. మీరే తప్పకుండా వెళ్ళి సినిమా చూడండి. నేను ఇంతకుముందే సినిమా చూసి వచ్చిన, చాలా బాగుంది. తప్పకుండా go and watch Raju weds Rambai. కుల్లం కుల్లా చెప్తాను ఒక మాట, ఈ సినిమా రాంబాయి నీ మీద నాకు మనసాయనే అని ఒక పాట ఉంటుంది చూసిరా, ఆ పాట కోసం అన్న పోయి చూసి 200 రూపాయలు పెట్టుర్రబ్బా, ఒక్క పాట చాలు. మీకు లవర్లు ఉన్నారనుకో లవర్లతోటి వర్రి, మీకు మ్యారేజ్ అయిందనుకో మీ ఏమంటారు మీ పిల్లలతోటి వర్రి, ఓకేనా. మీరు ఒకవేళ ఎంగేజ్మెంట్ అయి ఉన్నదనుకో మీ అమ్మాయితోటి వర్రి. లవ్ చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ సినిమా చూడుర్రి. మీరు ఎంత స్ట్రగుల్ అయ్యారు లవ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఏంది అని ఈ సినిమాలో చాలా బాగా చూపెట్టిర్రు డైరెక్టర్ గారు.
ఓకేనా? Thank you. ఈ సినిమా మాత్రం అందరూ తప్పకుండా చూడాలి. ఇది నా మొదటి రివ్యూ. నెక్స్ట్ టైం ఇట్లనే కొత్త కొత్త ఏమైనా కొత్త కొత్త నేను చూసిన సినిమాలు రివ్యూలు ఇవ్వాలనుకుంటే ఇస్తా. ఇలా తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు, నా మాట రోల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఈ వీడియోని మాత్రం చూడుర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతేకాకుండా go and watch Raju weds Rambai movie. Thank you, bye bye.